యేసుక్రీస్తునామములో మీకు అందరికీ వందనములు. యవ్వన కాలమున కాడి మోయుట నరునికి మేలు అని దేవుని వాక్యం చూస్తున్నాం. ఎలయనగా ఆయన కాడి మరి సులువుగాను తేలిగ్గా ఉంటుందని కూడా దేవుని వాక్యం చూస్తున్నాం. అంటే ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, యవనస్తులు ఎవరైనా సరే మొదటగా పరిశుద్ధుడైన దేవుని తెలుసుకోవాలి. ఆ తర్వాత వాళ్ళ పాపాలు ఒప్పుకోవాలి, విడిచిపెట్టాలి, దేవుని యొక్క కనికరం పొందుకోవాలి, పశ్చాత్తాపడాలి, బాప్తీసం తీసుకోవాలి. అప్పుడు వాళ్ళ ఆత్మ ఎంతో తేలిగ్గా ఉంటుంది. ఎందుకంటే యవ్వన కాలంలో మరి కాడి కాడి మోయట నరునికి మేలు. కాడంటే మరొక అర్థం కూడా వస్తుంది, దేవుని యొక్క పరిచర్యను కూడా అర్థం వస్తుంది. అన్నిటికంటే ముఖ్యంగా మన యేసు క్రీస్తుని కలిగి ఉండటం అనేది చాలా సులువు, తేలిక అని దేవుని వాక్యం చూస్తున్నాం. కాడంటే అది భక్తి. భక్తి అనే కాడి మనం మొయ్యాలి. భక్తి అనే కాడి కనుక మోస్తే అది సులువైంది, తేలికైంది, మరి ఎంతో కష్టతరమైంది కాదు. బలులు ఇవ్వక్కర్లేదు. మరి మరి పాత నిబంధన కాలం అయితే బలులు ఇచ్చేవారు, దహన బలులు ఇచ్చేవారు, మరి రకరకాల బలులు ఇస్తూ ఉండేవారు. పాత నిబంధన కాలంలో మరి శిక్షలు కఠినంగా ఉండే. ఎప్పుడైతే దేవుడు ప్రతి ఒక్కరి పైన కృప చూపించి క్షమిస్తాను రమ్మని చెప్తున్నాడు, అప్పుడైతే వ్యభిచారం చేసిన వాళ్ళని రాళ్ళతో కొట్టి చంపేసేవారు. ఎప్పుడైతే అలా కాకుండా మిమ్మల్ని క్షమిస్తాను, పరలోక రాజ్యం ఇస్తాను దేవుడు చెప్తాడు. ఇక్కడ ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. మరి ఆయన కాడు ఎంత సులువుగా ఉంటుంది చూడండి, ఆయన భక్తి ఎంత సులువుగా ఉంటుంది చూడండి. మరి ఎంత సులువైంది అంటే చాలా సులువైనది. ఎక్కడికి మరి దూర దూరాలు ఎక్కడికి కూడా మరి పాద యాత్ర చేయక్కర్లేదు, మరి ఎక్కడ కూడా తిరిగి తిరిగి ఎక్కడికి ఏం చేయక్కర్లేదు. కానీ యేసుక్రీస్తు నిజమైన దేవుడు నమ్మాలి. ఆయన నా పాపను క్షమించుటకు అధికారం కలిగిన దేవుడు నమ్మాలి. అప్పుడు దేవుడు మిమ్మల్ని క్షమిస్తాడు. ఖచ్చితంగా దేవుడు మీ పాపాలన్నింటినీ క్షమిస్తాడు. ఎప్పుడైతే మీరు ఒప్పుకుంటారో, పశ్చాత్తాపడతారో, అప్పుడు మాత్రం దేవుడు క్షమిస్తాడు. కనికరం చూపించి మిమ్మల్ని పరిశుద్ధపరిచి మరి పరలోక రాజ్యానికి వారసులుగా మిమ్మల్ని చేస్తాడు. దేవుడి మాటలు మీకు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.